Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకున్నాను జరిగింది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి. కస్టమర్ ఇంటి దగ్గర అయితే వీడియో తీస్తున్నాను. Direct customer vehicle Maruti Suzuki SX4 variant అండి. VXI variant, top VXI variant, mid version vehicle. 2010 manufacturing, 2011 registration, 2011 జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 56,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదనా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది కస్టమర్ వాళ్ళ ఇల్లు అండి. డైరెక్ట్ వాళ్ళ ఇంటి ముందర అయితే వీడియో తీస్తున్నాను. కస్టమర్ వాళ్ళ ఇల్లు ఇది. డైరెక్ట్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్ వెహికల్ అండి. అప్రాన్ మీద కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. హెడ్లైట్స్ బఫరింగ్ చేపించుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా తీసుకున్నాయని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఫ్రంట్ బంపర్ మీద ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కదా ఇది. ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే, సారీ, ఇందాక నేను 70-80% అన్నాను, ఒక 40% కూడా టైర్ పొజిషన్ అవుతుంది ఫ్రంట్ టైర్ అది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. స్టిక్కర్ కూడా అదే విధంగా ఉన్నాయండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 56,888 89 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లోపల ఇంటీరియర్. ఇంకా రబ్బింగ్ డ్రై క్లీనింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు లోపల ఇంటీరియర్ అయితే చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయి. సీట్ కవర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఒక 50% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉంది. బ్యాక్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. డట్టు ఓనర్ కూడా కనబడుతున్నాడు. ఓనర్ కూడా ఉన్నాడు. ఓనరే చూస్తున్నాడు. ఇది Maruti Suzuki SX4 VXI variant అండి. VXI variant. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. స్టెప్నీ టైర్ తీసుకుంటే ఒక 30 to 40% stepney tyre అవుతుందండి వెహికల్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ సహా ఒరిజినల్ ఉందండి. 2010 మోడల్, 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్ భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruti Suzuki S-Cross VXI variant petrol version, 2010 manufacturing, 2011 జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 56,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎటువంటి ట్యాంపరింగ్ కూడా చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 40 to 50% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ మొత్తం ఇంక్లూడ్ ఎన్ఓసీతో మొత్తం కలుపుకొని ఫైనల్ 2 లక్షలకు అయితే వస్తుందండి. దీనిలో ఎటువంటి బార్గెనింగ్ అయితే 2 లక్షలకు వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోన్ చేయండి. బార్గెనింగ్ చేసే పడితే ఫోన్ చేయొద్దండి. మీకు 2 లక్షలు ఓకే అనుకుంటే నాకు ఫోన్ చేయండి. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.